హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. నా కంట్లోంచి ముక్కులోంచి నీళ్ళు వస్తున్నాయి, ఎందుకు అనుకుంటున్నారా? కూరకని ఉల్లిపాయలు కోస్తున్నాను. ఇలా ఉల్లిపాయలు కోసేటప్పుడు కన్నీళ్ళు ఎందుకు వస్తాయి, రాకుండా ఏమైనా చిట్కాలు ఉన్నాయా? ఈ విడియోలో ఒక్కసారి చూద్దాం. ప్రతి ఒక్కరికి ఉల్లిపాయలు కోసేటప్పుడు కన్నీళ్ళు రావటం గుర్తించే ఉంటారు. కళ్ళు విపరీతంగా మండిపోతూ ఉంటాయి. అలా జరగకుండా ఉండాలంటే కొన్ని సింపుల్గా టిప్స్ అయితే ఉన్నాయి చూడండి. ఏ కూర వండాలన్నా ఖచ్చితంగా ఉల్లిపాయలు ఉండాల్సిందే కదా. ఇగురు ఎక్కువగా రావాలన్నా ఉల్లిపాయలు వేయాల్సిందే. ఉల్లిపాయలు కోసేటప్పుడు కళ్ళు విపరీతంగా మంట పుట్టి కన్నీళ్ళు వస్తూ ఉంటాయి. ఇది కాస్త ఇబ్బంది పెడుతుంది. కేవలం కోసేవాళ్ళకే కాదండి, ఉల్లిపాయలు కోసేటప్పుడు ఆ గదిలో ఉన్న వారికి కూడా కళ్ళు మండటం అనేది మీరు గమనించే ఉంటారు. ఇలా ఎందుకు ఉల్లిపాయలు కోసినప్పుడు కళ్ళు మండుతాయి? అలా కళ్ళు మండకుండా ఉల్లిపాయలు కోసే ఇంటి చిట్కాలు ఏమైనా ఉన్నాయా చూద్దాం రండి. ఉల్లిపాయలు కోసేటప్పుడు కన్నీళ్లు రావడానికి ముఖ్యమైన కారణము వాటిలో ఉండే ఎంజైమ్. ఉల్లిపాయను కట్ చేసేటప్పుడు లోపల ఉన్న ఎంజైమ్ నుండి ఒక రకమైన వాయువు బయటకు విడుదలవుతుంది. ఇది ముక్కు కళ్ళను చికాకు పెడుతుంది. దీనివల్లే కళ్ళ నుండి కన్నీళ్లు ధారాపాతంగా వస్తాయి. కన్నీళ్లు లేకుండా ఉల్లిపాయలు కొయ్యడం కుదరదా అంటే దానికి కొన్ని రకాల చిట్కాలు అయితే ఉన్నాయి. వీటిని పాటిస్తే మీరు కన్నీళ్లు పెట్టకుండానే ఉల్లిపాయలు చక్క చక్క కోసేయగలరు. పదునైన కత్తితో, అంటే ఉల్లిపాయలు కోసే కత్తి పదునుగా ఉండేలా చూసుకోండి. కత్తి అంచు పదునుగా ఉంటే ఉల్లిపాయలు త్వరగా కట్ అవుతాయి. దీనివల్ల ఉల్లిపాయ పొరలు కూడా ఎంజైమ్లు తక్కువగా విడుదలవుతాయి. సాధారణ కత్తితో కట్ చేసేటప్పుడు ఎక్కువ సమయాన్ని తీసుకుంటుంది. అలాగే ఉల్లిపాయ గోడలు ఎక్కువగా దెబ్బతిని అందులోంచి గ్యాస్ అధికంగా విడుదలవుతుంది. అదే పదునైన కత్తి అయితే చకచకా ఉల్లిపాయను కోసేస్తుంది కాబట్టి ఎంజైమ్లు తక్కువగా విడుదలయ్యే అవకాశం అయితే ఉంది. ఫ్రిడ్జ్లో ఉల్లిపాయలను సగానికి కట్ చేసి 2 ముక్కలుగా కోసి ఒక గిన్నెలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఫ్రిడ్జ్ పెట్టిన 20 నిమిషాల తరువాత తీస్తే ఉల్లిపాయ నుంచి ఎలాంటి ఎంజైములు విడుదల కావు. కాబట్టి వాటిని హ్యాపీగా చిన్న చిన్న ముక్కలుగా తరగచ్చు. కన్నీళ్ళ సమస్య అయితే ఉండదు. ఇంకొక చిట్కా, ఉల్లిపాయలు కోస్తున్నప్పుడు ఫ్యాన్ ఆఫ్ చేయండి. గాలి ఎక్కువగా ఉండే ప్రదేశంలో ఎంజైములు మరింతగా గదిలో వ్యాపిస్తాయి. గదిలో ఉన్న వారందరికీ కళ్ళకి ఇవి చేరుతాయి. దీనివల్ల అందరి కళ్ళల్లోంచి నీళ్లు వస్తూ ఉంటాయి. ఉల్లిపాయ కోసేటప్పుడు ఫ్యాన్ స్విచ్ ఆఫ్ చేయండి. ఉల్లిపాయల్ని కోయడానికి పావు గంట ముందు ఈ ఉల్లిపాయల్ని చక్కగా నీటిలో వేసి ఉంచండి. అలా ఒక పావు గంట పాటు వదిలేయండి. వేస్తే ఆ నీటిలో 2 చుక్కల వెనిగర్ కూడా వేయండి. పావు గంట తర్వాత ఆ ఉల్లిపాయలను కోస్తే మీకు కళ్ళల్లోంచి నీళ్లు రావు. ఎందుకంటే ఉల్లిపాయ నుంచి ఎంజైములు ముందుగానే విడుదలైపోతాయి, నీటిలో కలిసిపోతాయి. కాబట్టి మీకు కళ్ళు అయితే మండడం అనే సమస్య అయితే రాదు. ఇక్కడ 2 రకాల కొత్త మీకు చిట్కాలు చెప్తున్నాను. అది నేను కూడా వాడలేదు, ఇప్పుడే చూస్తున్నాను.
ఉల్లిపాయలను తరుగుతున్నప్పుడు మీ నాలుకను బయట పెట్టండి. ఆ నాలుక మీద ఉండే తడి ఈ ఎంజైములను పీల్చుకుంటుంది. దీనివల్ల కొంతవరకు కన్నీళ్లు రాకుండా అడ్డుకోవచ్చు. లేదా నోటితో ఒక బ్రెడ్ స్లైస్ను పట్టుకుంటే ఆ బ్రెడ్ స్లైస్ ఉల్లిపాయల నుంచి విడుదలైన ఎంజైమ్లను పీల్చేసి కళ్లకు చేరకుండా అడ్డుకుంటుంది. మీకు ఎంతో మేలు చేస్తుంది. ఇప్పుడు ఉల్లిపాయలు కట్ చేసినప్పుడు కన్నీళ్లు రాకుండా ఉండేందుకు ఒక ప్రత్యేకమైన గాగుల్స్ అయితే తయారు చేశారట. వీటిని పెట్టుకుంటే ఉల్లిపాయ నుంచి విడుదలయ్యే గ్యాసు మీ కళ్ళను చేరకుండా ఉంటుంది. అలాగే ముక్కు ద్వారా కూడా ఈ గ్యాసు మీ కళ్ళకు చేరే అవకాశం ఉంది. కాబట్టి ఈ ప్రత్యేక గాగుల్స్ని పెట్టుకుంటే ఎలాంటి గ్యాసు కూడా కళ్ళ వైపు వెళ్లకుండా అడ్డుకోవచ్చు. దీనివల్ల కళ్ళు లోంచి నీళ్ళు అయితే రావు. చూశారు కదా, ప్రతి ఒక్కళ్ళు ఉల్లిపాయలు కోసేటప్పుడు పడే బాధ. ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు పాటిస్తే ఎవ్వరికీ కూడా ఏ సమస్య ఉండదు. ముఖ్యంగా పిల్లలు చాలా ఇబ్బంది పడతారు. మన చుట్టుపక్కల పిల్లలు ఉంటే అమ్మ ఉల్లిపాయలు తరగడం ఆపండి అనేసి గోల పెడతారు. ఇదండి శ్రీనివాసం నుంచి నేను పార్థని. ఉల్లిపాయలు తరిగినప్పుడు నీళ్లు కళ్ళల్లోంచి రాకుండా చిన్న చిన్న చిట్కాలు. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. వీడియో చూసిన తర్వాత చివర ఒక లైక్ చేసి ఒక కామెంట్ పెట్టండి. మీ లైక్ నాకు చాలా అవసరం. నాది సజెషన్లోకి వెళ్ళడానికైతే ఛాన్స్ ఉంటుంది. లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకి మీ పార్థ.